తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. ఇహలోకాశలతో అంధుడనే నైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. ఇహలోకాశలతో అంధుడనే నైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి, చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి, నీతో నన్ను నిలిపిన నీ ప్రేమ మధురం, నీతో నన్ను నిలిపిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరుపురానిది నా తండ్రి ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ. మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ, మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. పర్వతాలు తొలగిన మెట్టలు గతి తప్పిన, ఎగసిపడే అలలతో కడలే కడతెచ్చిన. పర్వతాలు తొలగిన మెట్టలు గతి తప్పిన, ఎగసిపడే అలలతో కడలే గర్జించిన, మరణపు ఛాయలే దరిచేరనీయక, మరణపు ఛాయలే దరిచేరనీయక, కౌగిట దాచిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ. మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ. స్తోత్రం ప్రేమ. అందరూ చెప్దామా? దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ప్రేమ నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా తండ్రి ప్రేమ, ప్రేమ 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 నా తండ్రి ప్రేమ. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగలిగిన వాడా, నీకు వందనాలు. ఈరోజు రాత్రికాల సమయంలో మరొకసారి నీ పాదాలు పట్టుకున్నాం ప్రభువా. అయా ఇదిగో తండ్రి, శుక్రవారపు దినాన్న ఉపవాస కూటమందు వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి, సహాయం చేయండి. ఇప్పటి వరకును పాటల ద్వారా నీ నామాన్ని మహిమపరచాం, ఆరాధన ద్వారా నీ నామాన్ని ఘనపరచాం ప్రభువా, నీకు వందనాలు తండ్రి. అయ్యా ఇదిగో కొద్ది నిమిషాలు మేము వాక్యాన్ని వినుచు ఉండగా మీరే సహాయం చేయమని వేడుకొనుచున్నాం. నీ కృపా కాపుదల తండ్రి, నీ ప్రసన్నత మా మీద మీరు ఉంచండి. మీ నామానికి మీరేమేం తెచ్చుకునండి. నీ దయగలిగిన కృప కలిగిన హస్తాలతో ఉంచి నుంచి నడిపించి ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ నజరేయుడైన యేసునామం పేరట అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్, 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 ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దయచేసి అందరూ కూర్చుందాం. ఖాళీగా కూర్చోండి, చాలా ప్లేస్ ఉంది కదా, ఇరుకిరుగ్గా కాకుండా ఖాళీగా కూర్చోండి అమ్మ కొంచెం.